శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఒక విషయం చెప్తానండి. ఇప్పటి రోజుల్లో ఎవ్వరు కూడా మన ఒంటికి పసుపు రాసుకోవడం అనేది దాదాపు మర్చిపోయారు అందరూ కూడా. మేమైతే గిన మాకు మా అమ్మ వాళ్ళ నుంచి వచ్చిందండి ఒక ఆనవాయితీ. మేము పసుపు ఒక చిన్న గిన్నెలో స్నానానికి వెళ్ళేటప్పుడే అలా తీసుకెళ్తామండి. తీసుకెళ్ళి స్నానం చేసేటప్పుడే మనకి మంగళసూత్రానికి కా ఈ మనకి అంటే కాళ్ళకి అనేది లాస్ట్ అండి. ఫస్ట్ మొహానికి, చేతులకి, ఒంటికి ఇలా అంతా రాసుకోవాలండి. పసుపు అనేది చేసేసి రావాలి. తల స్నానం చేశాక పసుపు రాసుకొని రావాలి. వచ్చాక మనము మళ్ళీ కాళ్ళకి పసుపు రాసుకొని తర్వాత బొట్టు అదేని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఎవరు అలా చేయటం లేదు. దయచేసి అలా ఫాలో అవ్వండి. అది సుమంగలిగా ఆడవాళ్ళకి మనకి అమ్మ ఇచ్చిన అనుగ్రహము. అట్లా చేసి చేస్తేనే బాగుంటుందండి. మీరు ఆ పసుపు రాసుకొని ఆ బొట్టు కాటుగా పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటారో. మేకప్లు అవసరం లేదండి మనకి. చక్కగా శుభ్రంగా ఉతికిన బట్ట కట్టుకోవడం చాలు మనకు ఉన్నంతలో. లేకున్నప్పుడు ఏదీ లేదు. అమ్మ అన్నీ ఇచ్చినా కూడా మనం ఏంటంటే ఆ పసుపు కుంకాలను గౌరవించినప్పుడు మమ్ మనల్ని కూడా అమ్మ అలానే చూస్తుందన్నమాట. అందుకని తప్పకుండా ఇలా ట్రై చే చేయండి. తప్పుగా అనుకోవద్దు. అంటే ఇప్పుడు వాళ్ళు మా పిల్లల్నే చూస్తున్నాను నేను, అందుకనే చెప్పడం జరుగుతుంది. ఇది ఒకసారి చెప్పాను ఆల్రెడీ, మళ్ళీ చెప్తున్నాను. శ్రావణ మాసం తప్పకుండా ఫాలో అవ్వండి. పసుపు కుంకాలు ఖచ్చితంగా ధరించండి. ఇది నా విన్నపం అండి, రిక్వెస్ట్. అంటే నేను ఏదో చెప్తున్నానని కాదు, నాకు తెలిసింది అది ఫాలో అవుతే తెలుసుకొని ఇంకా మంచిదని నా అభిప్రాయము. బాయ్ అండి. Thank you for watching.